ఇప్పుడు ఎక్కువ శాతం మందికి ఇప్పుడు ఉన్న సమాజంలో అందరికీ జాబులు లేక ఇబ్బంది పడుతున్నారు. జాబులు పోయి చాలా కష్టాలలో ఉన్నారు. ఈ జాబ్ పోవడానికి కారణము, వెయిటింగ్ లిస్ట్లో ఉండడానికి కారణం ఏంటంటే బుధగ్రహం. బుధగ్రహం బాగాలేకపోతే వ్యాపారం దెబ్బతింటుంది, తెచ్చిన వస్తువులు అమ్ముడోవు. జాబ్లో ఉన్న వాళ్ళకు డిమోషన్ వస్తుంది, అంటే జాబ్ పోవడం జరుగుతుంది. జాబ్ రాని వాళ్ళకేమో ఈ బుధుడు బాగాలేనందుకు జాబ్ రాదు, వాళ్ళు వచ్చిన వెయిటింగ్ లిస్ట్లో పేరు ఉంటుంది. దీనికి ఏం చేయాలంటే జాబ్ రావాలన్నా, బిజినెస్ బాగా పెరగాలన్నా, చదువులో బాగా రాణించాలన్నా బుధునికి సంబంధించిన మరకతము మూడు నుంచి ఐదు క్యారెట్లు మగపిల్లలు అయితే కుడి చేయి ఉంగరం వేలు కానీ చిట్కన వేలు కానీ ధరించాలి. అమ్మాయిలు అయితే ఎడమ చేయి చిట్కన వేలు కానీ ఉంగరం వేలు కానీ ధరించాలి. ఇది పెసాలకు వైబ్రేషన్ ఉండాలి. మేము ఇది ఏం చేస్తామంటే మీరు మా దగ్గర రానికే వీలు కాకపోతే మీ ఫోటో పంపిస్తే ఫోటో మీద స్కాన్ చేసి మీ శరీరానికి సూటబుల్ అయ్యే మరకతం కొత్త స్టోన్ పంపించడం జరుగుతుంది. లేదా మీరు మా ఆఫీస్కి వస్తే మీ యొక్క నోటి లాలాజలం తీసుకొని దాన్ని మీ శరీరానికి కావాల్సిన ఫ్రీక్వెన్సీని మా దగ్గర ఉన్న వంద వంద యాభై స్టోన్లకి వెళ్ళి మీకు కావాల్సిన ఫ్రీక్వెన్సీ వచ్చే స్టోన్ను ఈ స్కానర్ ద్వారా స్కాన్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అది పెట్టుకున్నాక వెంబడే జాబ్ వస్తుంది, వ్యాపారం బాగా నడుస్తుంది, వ్యాపారంలో నష్టాలు తగ్గుతాయి, బాగా బిజినెస్లో రాణిస్తారు, డబ్బు బాగా సంపాదడానికి ఆస్కారం ఏర్పడుతుంది.